పాకిస్తాన్ వాళ్ళ యొక్క వలసదారులతో ఈ రోజు అలా చేస్తున్నారు. ఖచ్చితంగా కాబోయే భావి భారతాల పౌరులకు అలాగే వచ్చే తరాలకి మనం ఈ ధర్మాన్ని అందించకపోతే కొన్ని రోజులు పోతే ప్రకృతి ప్రళయం అవుతుంది. ఎందుకంటే ఈరోజు పాకిస్తాన్లో చూడండి వరదలు, చైనాలో వరదలు. ఇప్పుడు మనం అనుకుంటున్నాము ఏదో చేస్తే ఏదో వెళ్ళిపోతుంది అనుకున్నా, కానీ దైవం చూస్తూ ఉంటుంది. భగవంతుడు గొప్పవాడు, సృష్టికర్త. కాబట్టి మనం చేయకపోతే ప్రకృతి ప్రళయం వస్తే మనం అందరూ కూడా కొట్టుకుపోతాం. సునామీ.
ఇప్పుడు ఆలయాల మీద ఎందుకు టార్గెట్ చేస్తున్నారు ఈ జనాలు?
దేవాలయం అనేది హిందూ ధర్మానికి మూల విరాట్, మూల స్తంభం. అప్పుడు కూడా మన ముస్లింలు, అరబ్బులు, షాజహాను, అక్బరు, బాబరు ఇలాంటి ముస్లిం నాయకులందరూ, రాజులందరూ కూడా దండెత్తారు. ఇప్పుడు ఏం చేశారు? వాళ్ళ వారసులు ఇప్పుడు దేవాలయం దండేస్తారు. అంతే సేమ్. అప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. అప్పుడు అయితే మహాత్ములు, రాజులు పుట్టారు. అయ్యో శివాజీ లాంటి, ఛత్రపతి శివాజీ లాంటి వాళ్ళు కానీ ఇలాంటి వ్యక్తులందరూ పుట్టి, మహాత్ములు పుట్టి హిందూ ధర్మాన్ని కాపాడారు. ఇప్పుడు అలా కాపాడడానికి స్వామీజీలు కూడా స్వార్థం అయిపోయింది. స్వామీజీలు కూడా సరైనటువంటి పాత్ర పోషించట్లేదు.
అవన్నీ పక్కన పెడితేనండి, ఇప్పుడు విశాఖపట్నం ఆర్కే బీచ్ ఏదైతే నమూనా అయోధ్య కట్టారో అక్కడ బౌన్సర్స్ కూడా పెట్టడం జరిగింది. బౌన్సర్స్ ఉంటే వాళ్ళు ఏం పెట్టుకున్నారు అంతే.
బౌన్సర్స్ అనే వాళ్ళు ఎక్కడుంటారు? సినిమా పబ్బుల్లో కానీ, సినిమా సెలబ్రిటీ మీటింగ్లో కానీ, లేకపోతే కొంతమంది VIP మీటింగ్లు కానీ ఉంటారు. మనం దురదృష్టం అది, మన దౌర్భాగ్యం అది. దేవాలయంలో నమూనా పెట్టి ఒక సందర్శన, ఒక విజయంగా ఉంచవచ్చు. డబ్బులు కలెక్ట్ చేయకుండా ఫ్రీగా ఉంచండి. 50 రూపాయల
అంటే మీరు పీఠాధిపతి గురువు గారు కదా, సో ఇలా దేవాలయాల్లో బౌన్సర్స్ ఉంటారా?
ఉండరు, అసలు ఎక్కడ ఉండరు.
మరి ఇక్కడ ఎందుకు పెట్టడం జరిగింది మీరైనా గురువు గారు?
అదే వాళ్ళు చేసినటువంటి అప్రజాస్వామికం, దౌర్జన్యం, రౌడీయిజం ఎలా చేస్తూ ఉంటారో అలా చేస్తున్నారు.
అంటే ఇక్కడ లోపల డబ్బులు దోపిడీ అవుతుంది కాబట్టి వాళ్ళు ఎందుకైనా మంచిదని బౌన్సర్స్ ని రౌడీలా పెట్టుకున్నారు.
డబ్బులు పబ్లిక్ వాళ్ళు ఎవరైనా అడగకుండా సెక్యూరిటీ కోసం నిర్వాహకులు పెట్టినటువంటి ఒక
అంటే ఒక రౌడీల్ని బౌన్సర్ రూపంలో పెట్టుకున్నారు.
అంతే. అది చాలా ఖండించవలసిన విషయం. అలాంటి విషయాలు మనం ప్రోత్సహించకూడదు. దేవాలయాల్లో బౌన్సర్లు అంటే ఇంకెందుకు?
అది కాదండి పూజారి గారు, ఇది సంఘటన జరిగి 2 రోజులు కావస్తుంది.
మరి
క్లోజింగ్ బోర్డు మనం ఇప్పుడు వచ్చినంత వరకు కూడా క్లోజింగ్ బోర్డు అని పెట్టలేదు.
ఇప్పుడే పెట్టారు క్లోజింగ్ బోర్డు. అంటే సిపి గారు కూడా ఈ విషయంలో నిర్ణయం తీసుకుని మూసేశారు. ఇంకా ఎంక్వైరీ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలి. అలాగే వాళ్ళకి కఠినమైన శిక్ష విధించాలి. అలాగే వీళ్ళు దోచుకున్న డబ్బు ఏదైతే ఉందో వాళ్ళని ఒక సమాజ సేవకు ఉపయోగించాలి, లేదా దేవాలయాలు అంటే జీర్ణోత్తర దేవాలయాలకు ఉపయోగించాలి, లేదా పేదవాళ్ళకు ఉపయోగించాలి. ఈ డబ్బులు మనం కూడా స్వాధీనం చేసుకోవాలి.
కానీ పూజారి గారు, మీడియా పరంగా మేము లోపలికి వెళ్ళి విజువల్స్ తీసుకుంటాం అనుకుంటున్నాం. మరి వాళ్ళు లోపల పంపడం ఎందువల్ల అంటే వాళ్ళు నిజంగా వాళ్ళు
మీడియా వాళ్ళని కూడా పంపించట్లేదు. అంటే భయం, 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 భయం. అంటే మీడియా వాళ్ళు వస్తే మళ్ళీ ఇంకా ఏమైనా వద్దామా, ఇష్యూ పెద్ద అవుతుందేమో ఒక భయం పడుతున్నారు.
భయం లోపల అన్ని 420 వేసాలు వేస్తున్నారు కాబట్టి
ఈ తొలగించేస్తున్నారు. ఇది తొలగించాలి బేగా. తొలగించిన తర్వాత కేవలం తొలగించేసి ఏదో ముక్కుబడిగా కంటి తుడుపు చర్యలు చేయకూడదు. ఖచ్చితంగా ఈ విషయం మరో ఎవరికి ఛాన్స్ అవ్వకుండా, అవకాశం అవ్వకుండా కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసు మెయింటైన్ చేయాలి, క్రిమినల్ కేసు నమోదు చేయాలి. అలాగే వాళ్ళు దోచుకున్న డబ్బులు చట్టపరంగా అవి ఎంతవరకు లెక్కలు ఉన్నాయో తేల్చి అవి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి.
ఏమన్నా పూజారి గారు ఇక్కడ గుడిలోని భక్తుల దగ్గర 3,000 తీసుకున్నారు కదా, అది వాళ్ళకి ఎంతమందితో తీసుకున్నారు? వాళ్ళు తీసుకున్న డబ్బులు
ఆ విషయాలు ఏం పైకి రాలేదు. ఆ విషయాలు కూడా విచారణ చేయాలి, దర్యాప్తు చేయాలి.
అంటే సుమారుగా ఎంతమందితో 3,000 డబ్బు?
6,000 మందిని వాళ్ళు టార్గెట్, 6,000 మంది జంటలు కూర్చోబెట్టి మనిషి దగ్గర 3,000 లెక్క 1,80,00,000 దోచుకుందామని ప్లాన్ చేశారు. ఆ రాముడు గొప్పవాడు కాబట్టి వీళ్ళ యొక్క అధర్మాన్ని ఆదిలోనే అంశపా చేసి ఇంతవరకు దాన్ని తీసుకొచ్చి ఈ ధర్మ యుద్ధాన్ని కొనసాగించాడు రాముడు.
సో ఇప్పుడు not only ఇది జరిగింది, నాకు రానున్న రోజుల్లో ఇంకెన్నో నమూనాలు కడతారు, వాళ్ళందరికీ ఏం చెప్తారు?
జరుగుతున్నాయి కదా, దేవాలయం మీద దండయాత్రలు, దేవాలయం మీద దౌర్జన్యాలు, దేవాలయం విధ్వంసం చేయడం, ఇలాంటి నమూనాలు పెట్టడం. ప్రజలు చైతన్యం రానంత వరకు, హిందువుల ఐక్యత రానంత వరకు ఈ ముస్లింలు, క్రైస్తవులు మన భారతదేశాన్ని నాశనం చేస్తూనే ఉంటారు. గత దేశాల్లో కూడా ఎన్నో దేశాలు నాశనం చేశారు. ఇప్పుడు మన భారతదేశం కూడా నాశనం చేయమని ట్రై చేస్తున్నారు. అది ఎంతవరకు జరగదు. అది ఒకళ్ళు చేద్దామన్నా సరే పెరుగుడు విరుగుడు కరికే వినాశకాల ప్రతిబుద్ధి అనేది సత్యంగా నిలుస్తుంది.
ఇంకోటండి, గాజువాకలోని కూడా వైకుంఠ వెంకటేశ్వర స్వామి.
గాజువాకలోని కూడా అక్కడ వెంకటేశ్వర గుడి ధ్వంసం చేశారు. దాని మీద కూడా దృష్టి సారించాం. దాని మీద కూడా మేము పోరాటం చేస్తాం.
Thank you అండి.